హాయ్ ఫ్రెండ్స్, ఇది 1960 నుంచి 70 మధ్యలో, ఇన్ బిట్వీన్ మధ్యలో ఇది జ్యూసర్. అంటే ఏంటి, బత్తాయి పళ్ళని జ్యూస్ చేసుకోవడానికి ఉపయోగించే ఇది కొన్నారు మా వాళ్ళు. అంటే ఏంటి, 50 ఇయర్స్ 60 ఇయర్స్ అయిపోయింది దీని వయసు. దీంతో మనం బత్తాయి పండుని జ్యూస్ తయారు చేసుకోవచ్చు. ఇలాగా ఇలా కట్ చేసిన తర్వాత, అడ్డంగా కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా పెట్టి ఇలా అనేసరికి అది జ్యూస్ వస్తుంది చూసారు. ఈ జ్యూస్ వచ్చినప్పుడు కూడా దీని పద్ధతి చూడండి. ఇది 50 ఇయర్స్ అబోవ్ అయిపోయింది. గింజలేమో తీసుకెళ్ళి మధ్యలో పడతాయి, మధ్యలో ఉంటాయి గింజలు, జ్యూస్ అంతా చుట్టూ వస్తుంది. ఇప్పుడు దీన్ని తీసే విధానం కూడా చూడండి ఎంత బాగుందో. ఆ టైంలోనూ టెక్నాలజీ ఇలా తీసిపోసుకోవచ్చు, ప్యూర్ జ్యూస్ వస్తుంది. ఇది ఒక 50 నుంచి 60 ఇయర్స్ అయిపోయింది మా వాళ్ళు కొనించారు మాకు. ఇది చాలా వాల్యుబుల్, చాలా గోల్డెన్ గిఫ్ట్. సో ఫ్రెండ్స్, ఎలా ఉంది చెప్పండి. నేను జ్యూస్ తీసుకున్నాక దీంట్లో మనకి పుల్లగా ఉంటే కొంచెం పంచదార వేసుకుని నీళ్ళు పోసుకుని తాగితే చాలా బాగుంటుంది, ఎనర్జెటిక్గా ఉంటుంది జ్యూస్. ప్యూర్ గింజలు చూస్తే, సీడ్స్ చూస్తే ఇందులో వస్తాయి మధ్యలో చూసారా. ఇది ఆ టైంలోని టెక్నాలజీ ఉండేది చక్కగా. తర్వాత ఇప్పుడు ప్లాస్టిక్ వచ్చాయి, తర్వాత ఇంకేవో వచ్చేసాయి. కానీ it is very rare gift కింద ఉంటుంది, గోల్డెన్ గిఫ్ట్ ఇది I think. Thank you very much watching this video.